Learn more easy, learn more easy.
రాణి పిచ్చుక పీచు మిఠాయి వ్యాపారం చేస్తూ ఉండేది. తన వద్ద పీచు మిఠాయి తయారు చేసే మిషన్ కూడా ఉండేది. రాణి పిచ్చుక కూతురి పేరు బుజ్జి పిచ్చుక. రాణి పిచ్చుక తన కూతురిని చదివిస్తూ ఉండేది. ఊళ్ళో ఉన్న పిల్లలందరూ రాణి పిచ్చుక అమ్మే పీచు మిఠాయిని ఎంతో ఇష్టంగా కొనుక్కుని తినేవారు. పిల్లలు మాత్రమే కాదు, పెద్దవారు కూడా రాణి పిచ్చుక అమ్మే పీచు మిఠాయి కొనుక్కుని తినేవారు. 10, 60, 50, 100. పర్వాలేదు, ఇవాళ వ్యాపారం బాగానే జరిగింది అంటూ రాణి పిచ్చుక డబ్బులు లెక్క పెట్టుకుంటూ తన కూతురుతో అంటుంది.
ఎందుకు జరగదమ్మా? ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ నువ్వు అమ్మే పీచు మిఠాయి అంటే ఎంతో ఇష్టం.
అవును, దేవుడి దయ వల్ల ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ నేను అమ్మే పీచు మిఠాయి ఆస్వాదిస్తూ తింటారు. అందుకే నా వ్యాపారం కూడా బాగా జరుగుతుంది.
ఎలాగో రేపు ఆదివారం కదమ్మా, నేను కూడా నీతో పాటు పీచు మిఠాయి అమ్మడానికి వస్తానమ్మా.
సరే, అలాగే, తప్పకుండా రా. ప్రస్తుతానికి వెళ్ళి భోజనం చేద్దాం పద. అలా ఆ రోజు రాణి పిచ్చుక మరియు బుజ్జి పిచ్చుక ఇద్దరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. బుజ్జి పిచ్చుకకి ఒక సందేహం కలుగుతుంది.
అమ్మా, ఎప్పటి నుండో నాకు ఒక సందేహం ఉంది. అసలు నువ్వు పీచు మిఠాయిని ఎలా తయారు చేస్తావు? ఏదో పుల్ల పెడతావు అంతే, ఏదో మ్యాజిక్ జరిగినట్టు పీచు మిఠాయి తయారవుతుంది.
మ్యాజిక్ లేదు, ఏమీ లేదు. అది పీచు మిఠాయి తయారు చేసే మిషన్. అందులో రంగురంగుల చక్కెరను వేయాల్సి ఉంటుంది. ఆపై మిషన్ ఆన్ చేయాల్సి ఉంటుంది. మధ్యలో పుల్ల పెట్టాలి. చక్కెర కరిగి పీచుగా మారి పుల్ల చుట్టూ తిరిగి పీచు మిఠాయి తయారవుతుంది, అంతే.
ఎలాగో నేను రేపు నీతో పాటు వస్తాను కదా, మొత్తం ఎలా తయారవుతుందో చూస్తాను.
అలా రాణి పిచ్చుక బుజ్జి పిచ్చుక మాట్లాడుకుంటూ ఉంటారు. భోజనం చేసి నిద్రపోతారు. మరుసటి రోజు బుజ్జి పిచ్చుక చక్కగా తయారవుతుంది. ఏంటి బుజ్జి, ప్రతిరోజు బడికి వెళ్ళడానికి చాలా ఆలస్యంగా లేచేదానివి, కానీ ఇవాళ పీచు మిఠాయి అమ్మడానికి మాత్రం చాలా త్వరగా నిద్రలేచావు. అంతేకాదు, చక్కగా తయారయ్యావు కూడా.
నాకు ఇలాంటి పనులంటే చాలా ఇష్టం. రాత్రి నుండి నువ్వు పీచు మిఠాయి ఎలా తయారు చేస్తావని ఆలోచిస్తున్నానమ్మా.
వెళ్దాం పద అమ్మా
అంటూ బుజ్జి పిచ్చుక తన తల్లిని తొందర పెడుతూ ఉంటుంది. అలా రాణి పిచ్చుక తన వద్ద ఉన్న పీచు మిఠాయి తయారు చేసే మిషన్ని ఒక తోపుడు బండి మీద పెట్టుకుంటుంది. అలాగే దానికి కావలసిన పదార్థాలు కూడా బండి మీద పెడుతుంది. అలా రాణి మరియు బుజ్జి ఇద్దరు తోపుడు బండిని తోసుకుంటూ ఊళ్ళోకి వెళ్తారు. ఇదిగో ఇక్కడే నేను పీచు మిఠాయి తయారు చేసి అమ్ముతాను.
అదంతా సరే, నువ్వు పీచు మిఠాయిని ఎలా తయారు చేస్తావో చూపించు.
అలా బుజ్జి పిచ్చుక అడగడంతో రాణి పిచ్చుక ఏదో వెతుకుతూ, అరే రంగులు కనిపించడం లేదే.
ఏంటి రంగులా? రంగులు ఏంటమ్మా?
పీచు మిఠాయి తయారు చేయడానికి రంగులే ప్రధానం. నా దగ్గర ఉన్న చక్కెరని ఆ రంగులతో కలపవలసి ఉంటుంది. సాధారణంగా నేను రంగులని బంటు అనే గుడ్లగూబ దగ్గర కొంటాను. సరే సరే, నువ్వు ఇక్కడే బండి వద్ద ఉండు, నేను వెళ్ళి బంటు గుడ్లగూబ దగ్గర రంగులు కొనుక్కుని వస్తాను అంటూ అలా రాణి పిచ్చుక బుజ్జి పిచ్చుకని తోపుడు బండి వద్ద వదిలి గుడ్లగూబ దగ్గరికి వెళ్తుంది. బంటు రకరకాల రంగులని తయారు చేస్తూ ఉంటుంది. చుట్టుపక్కల వారందరూ బంటు గుడ్లగూబ దగ్గర ఫుడ్ కలర్స్ కొంటాయి. అలా రాణి పిచ్చుక కూడా బంటు గుడ్లగూబ దగ్గరికి వెళ్తుంది.
ఏంటి రాణి ఇలా వచ్చావు?
ఫుడ్ కలర్స్ ఖాళీ అయ్యాయి. వెంటనే నాకు కొన్ని ఫుడ్ కలర్స్ కావాలి. రెడ్, పింక్, ఆరెంజ్, గ్రీన్ లాంటి కలర్స్ కావాలి. అలా రాణి పిచ్చుక అడగడంతో బంటు తన వద్ద ఉన్న ఫుడ్ కలర్స్ను ఇస్తుంది. రాణి వాటిని కొని తోపుడు బండి వద్దకు తీసుకువెళ్తుంది.
వచ్చావా అమ్మా? కలర్స్ దొరికాయా?
ఆ దొరికాయి బుజ్జి, ఇక మనం పీచు మిఠాయి తయారు చేయడమే బాకీ. అలా రాణి పిచ్చుక బండి వద్దకు కస్టమర్స్ రావడం మొదలు పెడతారు.
రాణి ఆంటీ, నాకు ఎప్పటిలాగే పింక్ కలర్ పీచు మిఠాయి కావాలి.
అలా రాము చిలుక అడగడంతో పింక్ కలర్ పీచు మిఠాయిని తయారు చేసి ఇస్తుంది.
నాకు నువ్వు తయారు చేసే పీచు మిఠాయి అంటే ఎంతో ఇష్టం ఆంటీ.
అలా రాము చిలుక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా కస్టమర్స్ పెరిగి పీచు మిఠాయి కొంటారు.
అమ్మా, ఇవాళ అర్థమైంది నువ్వు పీచు మిఠాయిని ఎలా తయారు చేస్తావు.
సరే, ఇవాళ కూడా వ్యాపారం చాలా బాగా జరిగింది, పద ఇంటికి వెళ్దాం అంటూ ఇంటికి వెళ్ళిపోతారు. ఒకరోజు గ్రద్ద పోలీసు ఊర్లో ఉన్న అన్ని దుకాణాలను తిరుగుతూ ఉంటుంది.
రాణి పిచ్చుక దుకాణంకి కూడా వస్తుంది. ఏంటి పోలీసు గారు ఇలా వచ్చారు?
ఊళ్ళో చాలామంది పిల్లలకి అనారోగ్యం కలుగుతుంది. దానికి కారణం ఈ ఫుడ్ కలర్స్ వాడడమే. ఊళ్ళో ఫుడ్ కలర్స్ సప్లై చేసేవారు ఎవరు ఉన్నారు?
అవునా, ఫుడ్ కలర్స్ వల్ల అనారోగ్యం వస్తుందా? నాకు అసలు ఈ విషయమే తెలియదు. నేనే కాదు, ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ బంటు అనే గుడ్ల గోబి వద్దే ఫుడ్ కలర్స్ కొంటారు.
చూడండి, నేను కొన్న ఫుడ్ కలర్స్ ఇవే.
అలా రాణి పిచ్చుక బంటు కాకి వద్ద కొన్న ఫుడ్ కలర్స్ను చూపిస్తుంది.
చూస్తుంటే ఇవి చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. వెంటనే నువ్వు నన్ను బంటు గుడ్లగూబ వద్దకు తీసుకుని వెళ్ళు.
అలా గ్రద్ద పోలీసు అడగడం వల్ల రాణి పిచ్చుక తనని గుడ్లగూబ వద్దకు తీసుకుని వెళ్తుంది. రాణి పిచ్చుక మరియు గ్రద్ద పోలీసు ఇద్దరు ఒక్కసారిగా బంటు ఇంటి లోపల చేస్తున్న ఫుడ్ కలర్స్ను చూసి ఆశ్చర్యపోతారు.
ఊళ్ళో అందరికీ హానికరమైన ఫుడ్ కలర్స్ అమ్ముతున్నది నువ్వేనన్నమాట. ఈ కారణంగా ఎన్నో పక్షులు అనారోగ్యానికి గురవుతున్నాయో తెలుసా?
ఈ విషయం తెలుక నేను కూడా ఈ బంటు వద్దే చాలా రోజుల నుండి ఫుడ్ కలర్స్ కొంటున్నాను.
అలా రాణి పిచ్చుక గ్రద్ద పోలీసుతో చెబుతుంది.
గ్రద్ద పోలీసు బంటూని బయటకు తీసుకువచ్చి ఊరి వాళ్ళందరి ముందు ఇలా చెబుతుంది.
చూడండి, ఫుడ్ కలర్స్ వాడడం వల్ల చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ బంటు గుడ్లగూబ ఎంతో హానికరమైన ఫుడ్ కలర్స్ని అమ్మేది. ఈ ఊర్లో ఉన్న దుకాణదారులందరూ ఈ బంటు వద్దనే ఫుడ్ కలర్స్ కొన్నారు. బజ్జీల దుకాణం వారు, బోండాల దుకాణం వారు, గోబీ దుకాణం వారు, ఇలా అందరూ ఫుడ్ కలర్స్ని వాడడం కారణంగా ఊర్లో ఉన్న పక్షులంతా అనారోగ్యం బారిన పడుతున్నాయి. ఇకపై ఎవ్వరు ఫుడ్ కలర్స్ని అమ్మడానికి వీల్లేదు. అలాగే ఫుడ్ కలర్స్ వాడిన పదార్థాలను కూడా అమ్మకూడదు.
అలా గ్రద్ద పోలీసు గుడ్లగూబను అక్కడ నుంచి తీసుకుని వెళ్ళిపోయింది. ఆ రోజుటి నుండి ఆ ఊర్లో ఉన్న దుకాణదారులంతా ఫుడ్ కలర్స్ని వాడకుండా ఆహార పదార్థాలను తయారు చేసేవారు. పాపం రాణి పిచ్చుక మాత్రం పీచు మిఠాయిని అమ్మలేకపోయింది.
అమ్మా, నువ్వు అసలు ఎందుకు బాధపడుతున్నావు?
అందరూ ఫుడ్ కలర్స్ వాడకుండా ఆహార పదార్థాలను అమ్ముతూ ఉన్నారు. కానీ నేను అలా అమ్మలేకపోతున్నాను. నేను తయారు చేసే పీచు మిఠాయికి కలరే అందం. కలర్ లేకపోతే పీచు మిఠాయిని ఎలా తయారు చేయాలి? తెల్లగా ఉన్న పీచు మిఠాయిని కొనడానికి ఎవ్వరూ ఇష్టపడరు.
అయితే అమ్మ, మనం నేచురల్ ఫుడ్ కలర్స్ని తయారు చేసుకోవచ్చు.
న్యాచురల్ ఫుడ్ కలర్సా? ఎలా తయారు చేయడం?
పింక్ కలర్ ఏమో మనం బీట్రూట్ రసాన్ని ఉపయోగించవచ్చు. ఎరుపు రంగుకేమో దానిమ్మ గింజల రసాన్ని ఉపయోగించవచ్చు. ఇక గ్రీన్ కేమో పాలకూర రసాన్ని ఉపయోగించవచ్చు. ఇవన్నీ ఆరోగ్యకరమైన పదార్థాలే. అవి ప్రకృతి నుండి వస్తున్న రంగులు. వీటిని ఉపయోగించడం ద్వారా ఎవరికి ఎలాంటి హాని ఉండదమ్మా.
అవును బుజ్జి, నువ్వు చాలా అద్భుతమైన మంచి ఆలోచనను చెప్పావు. ఇప్పుడే ఇంటికి వెళ్ళి తయారు చేద్దాం పదా. ఇలా బుజ్జి పిచ్చుక మరియు రాణి పిచ్చుక ఇంటికి వెళ్ళి ఎర్రటి బీట్రూట్ గింజలతో ఎర్రని రంగుని, అలాగే పాలకూరతో పచ్చని రంగుని, బీట్రూట్తో పింక్ కలర్ని తయారు చేసి వాటితో పీచు మిఠాయిని తయారు చేస్తారు. ఈ పీచు మిఠాయి అందరికీ ఎంతో నచ్చుతుంది. పైగా ఇది చాలా ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైన పీచు మిఠాయి అని చెప్పి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మళ్ళీ పీచు మిఠాయిని తినడం మొదలు పెడతారు. మరియు రాణి పిచ్చుక వ్యాపారం చాలా బాగుపడుతుంది.
Subscribe, like. Thanks for watching.